కోసల దేశపు యువరాణి మయూరిదేవికి యుక్త వయసు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించాడు మహారాజు. కానీ మయూరిదేవి తన తండ్రిని విచిత్రమైన కోరిక కోరింది. ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేపడతానని, తన వ్రతాన్ని భంగం చేసిన వారినే తాను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో ఎందరో అందగాళ్ళు, వీరులు, శూరులు ఉన్నారు. అయినా ఎవ్వరూ ఆమె మౌనవ్రతాన్ని ఛేదించలేకపోయారు. రోజులు గడిచిపోతున్నాయి. ఇక తాను తన కుమార్తెకు వివాహం చేయలేనేమో అని దిగులు పట్టుకుంది మహారాజుకు. ఒకరోజు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతడి ముఖం తేజోమయంగా ఉన్నా ధరించిన వస్త్రాలు మాత్రం బీదవాడని తెలుపుతున్నాయి. అతను మహారాజు దగ్గరకు వచ్చి నమస్కరించి,
మహారాజా, యువరాణి గారు కొంతకాలం క్రిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిరుపేదను కావడంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అంటూ కాలం గడుపుతున్నారు.
అన్నాడు ఆ యువకుడు. వెంటనే మయూరిదేవి లేచి, అంత అబద్ధం, ఇతడెవరో నాకు తెలీదు అంటూ గట్టిగా అరిచింది. అతను చిరునవ్వు నవ్వి,
అవును, నేనెవరో మీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్మని. మీ మౌనవ్రతాన్ని భంగం చేయడానికే అబద్ధం చెప్పాను.
అంటూ మారువేషాన్ని తొలగించాడు. వివేకవర్మ చతురతకు మెచ్చుకున్న మహారాజు తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.